వీడియోలోకి వెళ్దాం. ఒకసారి మెడికల్ కాలేజెస్ అన్ని జాగ్రత్తగా చూడండి. అద్భుతమైన నిర్మాణాలు, modern equipment and infrastructure facilities ఒకే స్టైల్లో కట్టిన గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఇవి. ఇది పులివెందుల మెడికల్ కాలేజు, ఇది రాజమహేంద్రవరము, ఇది ఏలూరులో కట్టిన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, ఇది నంద్యాలలో కట్టారు, ఇది మచిలీపట్నం గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, ఇది పాడేరులో ఉన్న గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. వీటి నిర్మాణాలన్నీ కూడా పూర్తయ్యాయి. ఇవి 2020లో అప్పటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కట్టిన మెడికల్ కాలేజెస్. ఇలాంటివి ఏపీలో 2019 నుంచి 2024 మధ్య 17 మెడికల్ కాలేజెస్ని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మొదలుపెట్టింది. ఈ 17 చోట్ల ఈ మెడికల్ కాలేజెస్ వస్తున్నాయి. 6 మెడికల్ కాలేజీలు పూర్తయి ఇప్పటికే పూర్తిగా విద్యార్థులకు అందుబాటులోకి వచ్చాయి. అంతకంటే ముందు 2019 దాకా ఉన్నవి ఆంధ్రప్రదేశ్లో 12 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు మాత్రమే. ఈ ప్లేసెస్లో ఈ 12 కూడా ఉండేవి. సో కోవిడ్ టైంలో మెడికల్ కాలేజెస్ అవసరం ఏంటి, డాక్టర్స్ నీడ్ ఎంత ఉంది అనేది ఏపీనే కాదు దేశం మొత్తం కూడా తెలిసేలాగా కోవిడ్ చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము. ఈ నేపథ్యంలోనే ప్రతి జిల్లా కేంద్రంలోనూ ఒక్కొక్క మెడికల్ కాలేజ్ ఉండాలి అని చెప్పి ఆల్రెడీ ఉన్న 12కు తోడు ఇంకొక 17 మెడికల్ కాలేజెస్ని ఇనిషియేట్ చేసింది. సో ఇవన్నీ పూర్తయి ప్రజలకు అందుబాటులోకి వస్తే ఏపీలో 29 గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఉంటాయి. మెడికల్ కాలేజెస్ ఉంటే హాస్పిటల్ కూడా కదా, సో అన్ని రకాల స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్స్, సర్జరీస్ అక్కడ జరుగుతాయి. ఈ మెడికల్ కాలేజెస్తో జిల్లాలో ఉండే కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ, urban clinics and village clinics connect అయి పనిచేస్తాయి. ప్రతి మెడికల్ కాలేజ్ ఒక మెడికల్ హబ్ లాగా పనిచేయాలి అని చెప్పి ఈ మెడికల్ రిఫార్మ్స్లో భాగంగా వీటిని టేకప్ చేసింది అప్పటి గవర్నమెంట్. ఇవి మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ హెల్త్ సెక్టార్లో జగన్మోహన్ రెడ్డి చాలా చాలా పనులు చేశారు. మేం ఏం చేశామో మేము చెప్పుకోలేదు అని చెప్పి ఈ మధ్యనే ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఇలా చూపించారు. ఒకసారి చూడండి.
మా హయాంలో మేము చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. ఒకసారి అవి కూడా చూపించమా, అసలు ఏం చేసినామని ఒకసారి అవి కూడా ప్లే చేయొచ్చు. ఒకసారి పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పర్మనెంట్ సొల్యూషన్ చూపించినాం, దాదాపు 100 కోట్ల project. Girls hostel SV medical college Tirupati, super speciality block at GGH Kadapa, cancer care centre at GGH Kadapa, RIMS GGH Kadapa, కర్నూలులో diagnostic block, state cancer institute Kurnool, community health centres, PHC, village క్లినిక్లు, urban clinics.
YSRCP government జగన్మోహన్ రెడ్డి అద్భుతాలు చేసేశారు అని నేను చెప్పట్లేదు. ఇక్కడ ఏ పార్టీ అధికారంలో ఉన్నా బేసిక్గా ఫోకస్ చేయాల్సింది ప్రజలకు అత్యవసరమైన ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ సెక్టార్ల మీద. వాటి మీద బాగా ఫోకస్ చేశారు గతంలో. నేను ఈ మాట చెప్తున్నాను కాబట్టి నేను ఏదో జగన్ ఫ్యాన్ అని మాత్రం అనుకోకండి. అత్యంత తీవ్రంగా విమర్శిస్తూ నేను గతంలో చేసిన వీడియోస్ ఒకసారి చూడండి. సో వాస్తవాలు మీకు చెప్పాలి అనేది మాత్రమే నా ఈ ప్రయత్నము. ఏపీలో గతంలో హెల్త్ రిఫార్మ్స్ మొదలయ్యాయి అనేది వాస్తవము. వాటిని ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తే ఆ మంచి పేరు, అంతకంటే మంచి పేరు వచ్చే అవకాశము ఇప్పుడున్న గవర్నమెంట్కి ఉంది. కానీ ఏం చేశారు, September 10, 2025 AP cabinet సమావేశమై ఏపీలో కొత్తగా కట్టిన ఈ 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో 10ంటిని ప్రైవేట్ సంస్థలకు ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ PPP కింద ఇచ్చేసేయాలి అని ఒక డెసిషన్ తీసుకున్నారు. ఈ 10 మెడికల్ కాలేజీలు ఏవి అంటే పులివెందుల, ఆదోని, మార్కాపురము, మదనపల్లి, పెనుగొండ, పాలకొల్లు, అమలాపురము, నర్సీపట్నం, బాపట్ల అండ్ పార్వతీపురంలో ఉండే మెడికల్ కాలేజెస్.